కనీస వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. CM down down. CM down down. CM down down. కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కనీస వేతనం కావాలి.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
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 గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి.
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి.
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి.
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి.
మాట ఇచ్చాడు జగనన్న.
మాట తప్పాడు జగనన్న.
మాట ఇచ్చాడు జగనన్న.
మాట తప్పాడు జగనన్న.
మాట ఇచ్చాడు జగనన్న.
మాట తప్పాడు జగనన్న.
మాకొద్దు బాబోయ్ హామీలు.
ఇవ్వాలి మాకు జీతాలు.
మాకొద్దు బాబోయ్ హామీలు.
ఇవ్వాలి మాకు జీతాలు.
మాకొద్దు బాబోయ్ హామీలు.
ఇవ్వాలి మాకు జీతాలు.
ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ప్రభుత్వం.
GNR chicken centre, Musunuru పెద్ద వాటర్ ట్యాంక్ వద్ద, నూజివీడు రోడ్. మా వద్ద చిన్న బాయిలర్, పెద్ద బాయిలర్ మాంసం తక్కువ ధరలకు లభించును. వివాహాది శుభ కార్యక్రమాలకు ఆర్డరుపై సప్లై చేయబడును. హోల్ సేల్గా షాపులకు కోళ్లు సప్లై చేయబడును. వివరాలకు సంప్రదించండి 8019392282.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.